అంగన్వాడీల సమ్మె నేటికి పద్నాలుగు రోజులుగా జిల్లా కలెక్టరేట్ వద్ద చేస్తున్నారు. మా బాధలను పట్టించుకో జగనన్న అంటూ ఈ రోజు నీకిష్టమైన రోజు క్రిస్మస్ డే కావున నీకు ఇష్టమైన రోజు మాకు తీపి కబురు చెబుతావని అందరం ఎదురు చూస్తున్నాం. ప్రభుత్వంలో నువ్వు అధికారంలోకి వచ్చాక మా బాధలు మా కన్నీళ్లు తుడుస్తావని అనుకున్నాం. మా కన్నీళ్ళకి నువ్వే కారణమవుతావని అనుకోలేదు. మా సమస్యలు తీర్చే వరకు ఈ సమ్మె ఆపమని Santosham tv ద్వారా తెలియజేశారు.
అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోరుతూ అంగన్వాడీ వర్కరు, హెల్పరు, మినీలు సమ్మె బాట పడ్డారు. ఈ రోజుకి పద్నాలుగో రోజు అయినప్పటికీ ఇప్పటికి కూడా ఎటువంటి స్పందన లేదు. ఎటు ఏవైతే మెయిన్ డిమాండ్స్తో ఈరోజు ఈ సమ్మెలోకి దిగామో దాని గురించి ప్రభుత్వం మాట్లాడడం లేదు. ముఖ్యమంత్రి గారు మీకు ఇష్టమైన క్రిస్మస్ రోజు ఇది రోజు మీ మహిళలమి, మీ అక్క చెల్లెళ్ళమి ఈ రోజైనా కనికరించి మేము ఏవైతే ప్రధాన డిమాండ్లతో ఈ రోజు సమ్మెలో దిగామో వాటిని మీరు నెరవేర్చి మాకు తీపివారు చెప్పవలసిందిగా మేము విన్నవించుకుంటున్నాము. లేని పక్షంలో మా మా సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని మీకు ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్కర్కు ఐదు లక్షలు, హెల్పర్కి మూడు లక్షలు ఇవ్వాలి, జీతంలో సగభాగం పెన్షన్ ఇవ్వాలి, ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచాలి, సంక్షేమ పథకాలు వర్తింప చేయాలి, ఫేస్ యాప్ను రద్దు చేయాలి, రేషన్ డిపోల ద్వారా వచ్చే సరుకు నేరుగా సెంటర్లకు రావాలి, లబ్ధిదారులకు ఇచ్చిన సరుకు నాణ్యమైన సరుకుగా ఉండాలి. ఇటువంటి డిమాండ్స్తో ఈ రోజు మేము సమ్మెలో దిగాము. ఈరోజు వినూత్నంగా కేకు కట్ చేసి దాని మీద యేసు ప్రభు జగనన్న బుద్ధిని మార్చి మా సమస్యల పరిష్కారం చేయాలని కోరుతున్నామని పెట్టి కేకుని కట్ చేయడం అనేది జరిగింది. అలాగే క్యాండిల్ ర్యాలీ చేయడం అనేది జరిగింది. ఇప్పటికైనా సమస్య పరిష్కారం కాకపోతే మా సమ్మెని ఇంకా ఉధృతం చేస్తామని ఇందు మూలంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
నా దేవా మేము పాడుతున్నాము అయ్యా, నా దేవా యేసయ్యా నీకు మా మొర వినిపించదేమయ్యా. ప్రభు నీకు వందనాలు నాయనా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి యేసయ్యా. ప్రభువా మా యందు దయ ఉంచి చదివించినట్టు చూడు తండ్రి ప్రభువా. జగనన్న జగనన్న నీకు యేసయ్య వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. జగనన్న నీ మనసులో దూరించి యేసు ప్రభు నీకు మనసు మార్చినట్టు మీ ఎల్ల వేళలా కూడా మాకు నీ మా మా మీద దయ ఉంచినట్టు మా కోరికలన్నీ తీర్చు తండ్రి ప్రభువా యేసయ్య నీకు వందనాలండి. జగనన్న మా డబ్బులన్నీ మాకు ఒక మాకు మెట్టెక్కినట్టు దిగినట్టు చూడు తండ్రి. మాకు తెలుసో తెలియకో మిమ్మల్ని రోడ్లు ఎక్కి అడుగుతున్నాం నాయన, అస్సలు కనికరించినట్లయినా ప్రతి ఒక్కరు కూడా కలుగుతున్నట్టు చేసిన తండ్రి ప్రభువ యేసయ్య తండ్రి, అతని మనసులో దూచినట్టు చూడు తండ్రి. జగన్మోహన్ అన్న నన్నయ్య, నీకు ఏ రకంగా పిలిచినా సరే మాకు ధన్యవాదాలు చెప్పు నాయన తండ్రి ప్రభువా. నీ నీ పండగతో ఓకే జగన్.